నమస్తే, నేను రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో నాని పేరు నాంటా ఉంది, బాగా ఎవ్రీ డే నానుతూనే ఉంది రకరకాల కారణాల వల్ల. ఇప్పుడు ప్రముఖంగా perni nani మళ్ళీ వార్తల్లోకి ప్రముఖంగా ప్రతిరోజు చర్చించుకుంటున్న సబ్జెక్ట్. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఆయన రాజకీయ ప్రసంగాలు చేస్తూ లేదా రాజకీయంగా వికృతమైన నీచ నికృష్టమైన మాటలు మాట్లాడుతూ జనాన్ని రెచ్చగొడుతూ ఆయన భాషలో ప్రవచనాలు అని ఆయన అనుకుంటున్నాడేమో తెలియదు కానీ ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడం, శాంతి భద్రతల సమస్య సృష్టించే విధంగా రెచ్చగొట్టి rappa rappa ఒట్టిగా మాట్లాడొద్దు, నైట్ వేసేసేయాల, కన్ను కొట్టేలోపు తెల్లారేసరికి మనమే వెళ్ళి పరామర్శించాలా లాంటి మనం వినకూడని రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతూ వార్తల్లోకి ఎక్కారు. ఈ మధ్యకాలంలో పామర్రులో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు విస్తృత స్థాయి సమావేశంలో perni nani మాట్లాడుతూ, అరే rappa rappa ఎంతకాలం రా rappa rappa అంటారు, నైట్ వేసేసేయాలా అంటం కాదు చూపించాలా, నైట్ కన్ను కొట్టేలోపు వేసేయాలా, పొద్దున్నే వెళ్ళి మనమే పరామర్శించాలా, ఎంతకాలం ఇట్లా మాట్లాడతారు, వేసేయండి, మనం అధికారంలోకి వచ్చిన తర్వాత అందరిని వేసేయండి. దీన్ని ఏ విధంగా చూడాలి అంటే ఎవరైనా ఏ రాజకీయ నాయకుడైనా ఏ వ్యక్తి అయినా ఈ విధంగా మాట్లాడవచ్చునా, అది కరెక్టేనా? గతంలో చాలామంది ఇటువంటిగా మాటలు మాట్లాడినందుకు కేసులు బుక్ చేశారు, అది వేరే విషయం. ఇప్పుడు కూడా perni nani మీద సెక్షన్ 353(2), సెక్షన్ 196(1) కింద కేసులు బుక్ అయినాయి. నేనేమంటానంటే ఎవరినైనా ఏ వ్యక్తులైనా ఏ సమాజంలోనైనా ప్రజల్ని లేదా ప్రభుత్వాన్ని ద్వేషించటం లేదా ప్రజల్లో రెచ్చగొట్టే విధంగా ప్రలోభ పెట్టే విధంగా మాట్లాడటం లాంటి సంఘటనలు చేస్తే it attracts దేశద్రోహం కింద ఆ సెక్షన్ ప్రకారం కేసు పెట్టవలసిన అవసరం ఉంది. It is 240 under section 240 124A కింద ఇది దేశద్రోహం కింద వస్తుంది. అంతేకాకుండా it attracts 252 BNS act, అంటే దేశద్రోహం కేసు కింద కూడా ఈయన మీద పెట్టవలసిన అవసరం ఉంది. ఈ విధంగా రెచ్చగొట్టడం వల్ల ఏం సాధించాలి అని ఈ విధంగా రెచ్చిపోతున్నారు, రెచ్చగొడుతున్నారంటే గతంలో perni nani మీద మరి అక్రమ బియ్యం కేసు ఒకటి ఉంది. ఆ కేసు అంత క్లియర్గా ఉన్నా కూడా వాళ్ళ భార్య పేరుతో ఉన్న గోడౌన్లో పీడిఎస్ రైస్ అక్రమంగా అమ్ముకున్నారన్న కేసు ఉండి కూడా ప్రభుత్వం వాళ్ళు ఏం చర్య తీసుకోకపోవటం వల్ల ఈయన ఎలక్షన్కి ముందు మరి అక్రమంగా అంటే దొంగ ఇళ్ల పట్టాలు సృష్టించి 10,000 మందికి ఇళ్ల పట్టాలు పంపిణీ చేసిన కేసు కూడా ఉన్నందువల్ల దాని మీద కూడా ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళు ఇప్పటి వరకు ఏ చర్య తీసుకోకపోవటం వల్ల మరి ఇంకా ఏ కారణాల వల్ల perni nani ఇప్పటికి కూడా జనాన్ని రెచ్చగొట్టి ఇటువంటి విధ్వంసపూరితమైన ప్రసంగాలు చేస్తున్నారు అనేది మనకు అర్థం కాని విషయం. మరి అప్పట్లో కేసులు ఉన్నప్పుడు వాటి మీద కఠిన చర్యలు తీసుకొని ఉండి ఉంటే ఈరోజు ఇట్లా ప్రవర్తించి ఉండి ఉండేవాళ్ళు కాదు కదా. ఇలా చేయటం అనేది ఏ విధంగా చూడాలంటే మన చంద్రబాబు నాయుడు గారిని కానీ, ఎన్డీఏ ప్రభుత్వం కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష హోదా కూడా లేని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూటమి ప్రభుత్వాన్ని, ఎన్డీఏ నాయకుల్ని భయపెట్టే ప్రయత్నంలో భాగంగా ఇటువంటి హింసని ప్రేరేపిస్తున్నారా అంటే భయపెట్టి అధికారులను భయపెట్టడం, నాయకుల్ని భయపెట్టడం, మేము మళ్ళీ వస్తాం, వస్తే ఎవరిని వదలమని భయపెట్టడం వల్ల వీళ్ళ మీద చర్య తీసుకోకుండా ఉండే విధంగా వ్యూహంలో భాగంగా ఈ విధంగా ప్రేరేపిస్తున్నారా, జనాన్ని రెచ్చగొడుతున్నారా, హింసని ప్రోత్సహిస్తున్నారా అన్న అనుమానం కలుగుతూ ఉంది. మరి వీళ్ళు ఈ సంఘటన జరిగిన తర్వాత సెక్షన్లు పెట్టి కేసు పెట్టడం తప్ప ఇంతవరకు చర్య తీసుకున్న పరిస్థితి లేదు. నెక్స్ట్ ఎపిసోడ్ నంబర్ 2, సబ్సిక్వెంట్గా గుడివాడలో ఇటువంటి కార్యక్రమం మళ్ళీ చేసినప్పుడు సరే ఈయన వెళ్లకుండా ఆపుకున్నారు. గుడివాడలో మన కొడాలి నానికి సంబంధించిన ఫంక్షన్ హాల్లో మళ్ళీ ఇటువంటి కార్యక్రమం ఏర్పాటు చేసినప్పుడు ఇంకొక వ్యూహం రచించారు. ఆ జడ్పీ చైర్మన్గా ఉన్న హారిక అక్కడికి హుటాహుటీన రావటం, వాళ్ళని హారిక ప్లస్ హారిక భర్తని జడ్పీ చైర్మన్, సో వాళ్ళని అడ్డుకున్న నేపథ్యంలో perni nani వేరే వాళ్ళతో ఫోన్లో మాట్లాడుతూ మళ్ళీ ఎగైన్ ఇటువంటి రెచ్చగొట్టే మాటలు మాట్లాడటం అనేది ఇప్పుడు వీడియో బయటకు వచ్చింది. అందులో సారాంశం మీ అందరు చూశారు, బయటికి కూడా వచ్చింది వీడియో. అందులో ఏమంటున్నాడు, ఈ జడ్పీ చైర్మన్ హారికని నిర్బంధించారు, లేదా అది టీడీపీ నాయకులు ఆమెని రోడ్డు మీద ఇది ఈ విధంగా చేయకూడని విధంగా ప్రవర్తించారు, దాడి చేశారు, ఆ దాడి వెనక ఆ ఎమ్మెల్యే హస్తం ఉంది, దాని వెనక లోకేష్ బాబు హస్తం ఉంది అని రాష్ట్రంలో పెద్ద ఎత్తున బీసీల మీద జరుగుతున్న దాడిగా దీన్ని చిత్రీకరించండి అని perni nani వేరే వాళ్ళతో చెప్పడం వీడియో బయటకు వచ్చింది. అంటే ఏమీ జరగకపోయినా కూడా ఒక విద్వేషాలు రెచ్చగొట్టేటట్టు మాట్లాడటమే కాకుండా ఒక బీసీ కార్డు మళ్ళీ ప్లే చేశారు. అంటే ఈ హారిక అని జడ్పీ చైర్మన్ గౌడ కులానికి సంబంధించిన వ్యక్తి. సో ఇప్పుడు బీసీ కార్డు ప్లే చేసి బీసీల మీద జరిగిన దాడిగా దీన్ని చిత్రీకరిస్తూ నంబర్ 1. నంబర్ 2, దీని వెనక ఆ ప్రాంత ఎమ్మెల్యే హస్తం ఉందని మళ్ళీ ఇంకొక కుట్ర చేస్తూ, ఇంకొక కుట్ర అందులో భాగంగా లోకేషే దీన్ని చేపించాడు అని రాష్ట్రం మొత్తం పెద్ద విధ్వంసంలాగా తీసుకురండి అని perni nani ఫోన్లో మాట్లాడటం, మన వీడియో బయటికి రావటం అనేది వీళ్ళు ఈ విధంగా ఎందుకు ఒకదాని తర్వాత ఒకటి ఇంత ధైర్యంగా రెచ్చిపోతూ ప్రవర్తిస్తున్నారు, దీనికి ఎప్పుడు ఎవరు కట్టడి చేయాలి అన్న విషయాన్ని మనం ఆలోచించాలా. సరే, గుడివాడ దగ్గర జరిగిన సంఘటనలో kodali Nani అనే అతను వస్తాడు అని అనుకున్నారు, అతను రాలేదు, ఎందుకో తెలియదు. బహుశా అతను కూడా వచ్చి ఉండి ఉంటే వాళ్ళ ఫ్రెండ్ జైల్లో ఏ విధంగా అనుభవించాడో అదే బాధ ఆయనకు వస్తుందాం, ఎందుకు వచ్చిన గొడవ అని సప్పుడు చేయకుండా ఉన్నాడో అని తెలియదు. కానీ ఆయన అయితే స్క్రీన్ మీదకి రాలేదు. కానీ perni nani మాట్లాడుతూ kodali Nani మళ్ళీ వస్తాడు, మిమ్మల్ని ఎవరిని వదిలిపెట్టడు అని అంటున్నాడు. అంటే ఎందుకు ఈ విధంగా ప్రజల్ని ప్రతి క్షణం ఎక్కడ అవకాశం వస్తే అక్కడ రెచ్చగొట్టడం ఎందుకు? ఈ విధంగా పార్టీ బలపడుతుందా? లేదు ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్న నాయకుల్ని లేదా ఈ పోలీస్ అధికారుల్ని భయపెట్టడమా? ఇంకొక అంశం మనం పరిశీలన చేసినట్టయితే perni nani నైట్ వేసేసేయండి, పొద్దున్నే పరామర్శించండి అని అన్నాడు కదా, అది గతంలో వాళ్ళు చేశారు కాబట్టి అలా అన్నారు. ఆయన నియోజకవర్గంలో గతంలో ఒక వ్యక్తిని చంపేసి అది కొల్లు రవీంద్ర చేసిన హత్యగా చిత్రీకరించి కొల్లు రవీంద్రని 54 రోజులు జైల్లో పెట్టారు. ఆ తర్వాత ఆ హత్య గావించబడ్డ వాళ్ళ భార్యని ఒక రాజకీయ పదవి, డిప్యూటీ చైర్మనో కౌన్సిలరో కార్పొరేటర్ ఏదో ఒకటి ఇచ్చి ఆదుకున్నారు. సో ఇటువంటి చరిత్ర గతంలో perni nani చేసిన విషయం ఆ నియోజకవర్గంలో తెలుసు, కొల్లు రవీంద్ర మంత్రివర్యులకు తెలుసు. మరి తెలిసి కూడా ఇలా కామెంట్ చేయటం, ఇలా రెచ్చగొట్టడం, ఇలా ప్రవర్తించటం, సమాజంలో శాంతి భద్రతల సమస్య సృష్టించటం, జనాన్ని ఉద్రేకపరచటం, ఇది ఏ విధంగా కరెక్టు? అయినప్పటికీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని చెబుతూనే మెతక ప్రభుత్వంలాగా ఎందుకు వ్యవహరిస్తుంది? ఇటువంటి కామెంట్ చేసిన వాళ్ళకి మరి దేశద్రోహం కింద కేసు పెట్టి మళ్ళీ ఇంకొకరు ఇటువంటి చేయకుండా ఎందుకు అరికట్టలేకపోతా ఉంది? ఎందుకు వీళ్ళు పెట్టరేగిపోతా ఉన్నారు? వీళ్లతో పాటు వీళ్ళ నాయకుడు కూడా పర్యటన రూపంలో ఎక్కడికక్కడ ఎక్కడ పర్యటన అక్కడ రచ్చ రచ్చ పంచాయతీ. ఏంటి రపరప? ఏంటి శాంతి భద్రతల సమస్య సృష్టించటం? ఎందుకు ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయాలు వికృతంగా ఉన్నాయి అనేది ఆవేదనతో నేను చెప్తున్న మాట. ఇది ఎంతవరకు కరెక్టు? ఈ విధంగా రెచ్చగొట్టడం అనేది మీరు కూడా ఒక్కసారి ఆలోచించుకొని నిర్ణయం తీసుకోండి అని చెప్పి నేను తెలియజేసుకుంటూ, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. Thank you so much for watching.